నా ఓటమి దేశానికే నష్టం అంటున్న తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఎక్కువ బాధపడుతున్నారు. బీఆర్ఎస్ కార్యకర్తల మీటింగ్లో మాజీ సీఎం తన ఓటమి వల్ల దేశ రైతాంగం నష్టపోయినట్టు తెలిసిందని, ఈ విషయాన్ని మహారాష్ట్ర రైతు నాయకులు తనకు చెప్పారని బీఆర్ఎస్ చీఫ్ మాజీ సీఎం kcr అన్నారు. తెలంగాణ రైతుల కంటే మహారాష్ట్ర రైతులనే తన ఓటమి ఎక్కువగా బాధించిందని ఆయన వ్యాఖ్యానించారు. ఖమ్మం, మహబూబాబాద్, వేములవాడ, నర్సాపూర్, ఇబ్రహీంపట్నం నియోజకవర్గాల పార్టీ కార్యకర్తలు, నాయకులతో ఎర్రవెల్లిలోని తన ఫామ్ హౌస్లో జరిగిన మీటింగ్లో kcr మాట్లాడారు. బీఆర్ఎస్ పాలనలో అభివృద్ధి అంతకుముందెన్నడూ లేని విధంగా జరిగింది. తెలంగాణ వ్యవసాయ ప్రగతిని చూసి మహారాష్ట్ర లాంటి పక్క రాష్ట్రాల ప్రజలు తమకు kcr పాలన కావాలని కోరుకున్నారు. అబ్కీ బార్ కిసాన్ సర్కార్ అనే నినాదంతో దేశంలో రైతు రాజ్యం తెచ్చుకోవాలని బీఆర్ఎస్తో కలిసి నడిచారు. మొన్నటి తెలంగాణ ఎన్నికల ఫలితాలతో మహారాష్ట్ర సహా పలు రాష్ట్రాల ప్రజలు తీవ్ర ఆవేదన చెందారు. kcr పాలన లేకపోవడం వల్ల తెలంగాణ రైతుల కంటే దేశ రైతాంగమే తీవ్రంగా నష్టపోయిందని ఇటీవల నన్ను కలిసిన మహారాష్ట్ర నేతలు చెప్పారు. దేశ రైతాంగమే తీవ్రంగా నష్టపోయిందని ఇటీవల నన్ను కలిసిన మహారాష్ట్ర నేతలు చెప్పారు. తెలంగాణలో బీఆర్ఎస్ ఓటమితో రైతు రాజ్యాన్ని అందించగల దమ్మున్న kcr దార్శనిక నాయకత్వాన్ని దేశం కోల్పోయిందని వారు బాధపడ్డారు అని kcr అన్నారు. ప్రతిపక్ష పాత్ర కూడా శాశ్వతం కాదు. నల్ల చట్టాలను తెచ్చి తమ జీవితాలను, తాము నమ్ముకున్న వ్యవసాయ రంగాన్ని ఆగం చేయాలని చూసిన గత బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఢిల్లీ వీధుల్లో దేశ రైతాంగం శాంతియుత పోరాటం చేసిందని మాజీ సీఎం గుర్తు చేశారు. రైతుల మీద లాఠీ చార్జీ, కాల్పులు జరిపి ఏడు వందల మంది రైతుల మరణానికి నాటి బీజేపీ సర్కార్ కారణమైందని మండిపడ్డారు. దేశ రైతాంగ బాధలను తీర్చేందుకు నడుం కట్టిన brs party కిసాన్ సర్కార్ నినాదంతో మహారాష్ట్ర నుంచి ఒక లైన్ తీసుకుని ముందుకు సాగింది. ఈ క్రమంలో మహారాష్ట్ర ప్రజల నుంచి అపూర్వ స్పందన వచ్చింది. ఈ క్రమంలో తెలంగాణ ప్రజల నిర్ణయం ఇతర రాష్ట్రాల రైతాంగాన్ని నిరుత్సాహపరిచింది. ప్రజాస్వామ్యంలో ప్రజలదే అంతిమ నిర్ణయం. అధికారం శాశ్వతం కాదు, ప్రతిపక్ష పాత్ర కూడా శాశ్వతం కాదు. ప్రజలు అప్పగించిన పాత్రను చిత్తశుద్ధితో నిర్వర్తించాలి అని kcr చెప్పుకొచ్చారు. రాబోయేది బీఆర్ఎస్ ప్రభుత్వమేనని, తెలంగాణ సంపూర్ణ అభివృద్ధి సాధించడమే బీఆర్ఎస్ అంతిమ